హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మళ్ళీ వీడియో స్టార్ట్ చేసింది మేము చూపిస్తుందని అనుకోకుండా కొంచెం శ్రద్ధ పెట్టి చూడండి. ఇది కొత్తగా నేర్చుకునే వారి కోసమైనా, టైలరింగ్లో అనుభవం ఉన్న వారికైనా కానీ చాలా వరకు అయితే యూజ్ అవుతుందండి. అయితే నా దగ్గర సైడ్ ఓవర్లాక్ మిషన్ ఉంది. నేను ఇలా హ్యాండ్స్ దగ్గర కానివ్వండి, ఈ సైడ్ స్టిచెస్ దగ్గర ఇక్కడ ప్రిన్సెస్ కట్ తీసుకున్నప్పుడు ఎక్కడైనా కానీ నేను ఖచ్చితంగా ఓవర్లాక్ చేస్తానండి. అయితే హ్యాండ్స్ దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే లోపల కుట్టు మనం సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు ఇక్కడ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇది వేసుకుంటా. మొత్తం బ్లౌజ్ హెమ్మింగ్ ఇట్లా అంతా అయిపోయిన తర్వాత సైడ్ స్టిచెస్కి ఇక్కడ ఎక్కడెక్కడైతే మనకు ఓవర్లాక్ అవసరం ఉంటుందో ఖచ్చితంగా నేనైతే ఓవర్లాక్ అయితే కంపల్సరీ. అంటే సైడ్ ఓవర్లాక్ మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్తోనైతే నేను ఓవర్లాక్ అయితే వేస్తానండి. అయితే ఒకవేళ కొంతమంది దగ్గర ఓవర్లాక్ ఉండదు, లేకపోతే చూడండి ఇక్కడ ఎంత ఇట్లా పోగులు పోగులు లేచి ఎంత గలీజ్ కనిపిస్తుంది చూడండి. ఇలా కనిపించకుండా ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళకి మనం సైడు హ్యాండ్స్ దగ్గర అంటే కుదరదండి. సైడు జాయింట్స్ వేసేటప్పుడు వేరే క్లాత్, ఎటువంటి క్లాత్ యూజ్ చేయకుండా ఇప్పుడు మనం సైడ్ స్టిచెస్ వేసేటప్పుడే వేరే మిషన్ కాకుండా వేరే క్లాత్తో అటాచ్ చేయడం కాకుండా ఈ ఖర్చు అనేది లోపలికి ఎలా వెళ్ళాలనో ఇప్పుడు మీకు వీడియోలో అయితే చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసుకున్న దానికంటే మన ఖర్చు కనిపించకుండా వేసుకుంటే లుక్ అయితే మంచి నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి నేను ఇట్లనే వేసేస్తున్నా. అంటే దీనికి దానికి తేడా చూపిద్దామని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను, చూడండి. మనము సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఏంటంటే ఇట్లనే రెండు సీదాలు లోపలికి వెళ్ళేటట్టు, ఒరిజినల్ ఏమో లోపలికి వెళ్ళేటట్టు, ఉల్టాలేమో బయటకు వచ్చేటట్టు అయితే మనం సైడ్ స్టిచ్చెస్ అయితే వేస్తాం కదా. దీనికి అట్లా కాదండి. ఇట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉల్టాలు లోపలికి వెళ్ళాలి, ఉల్టాలేమో లోపలికి వెళ్ళాలి, సీదా అనేటి బయటకు కనిపించాలి. ఈమెంది ఉల్టా చెప్తుంది అని అనుకోకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు నేను ఏ రకంగా అయితే స్టిచ్చింగ్ వేస్తున్నానో క్లియర్గా చూడండి. ఇలా కొంచెం దూరపు కుట్టు పెట్టుకోండి. అంటే ఇది మనకు లోపలికే వెళ్తుంది కాబట్టి దీనితో మనకు అవసరం లేదు కాబట్టి ఒక స్టిచ్ అయితే లోపల నుంచి మనం ఇట్లా దూరం కుట్టు వేసేసుకుంటే అది తొందరగా అయిపోతుంది. ఒకటి ఇలా స్టిచ్ అయితే వేసుకోండి. ఒకటి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ ఖర్చు అనేది దగ్గర నుంచి కట్ చేసుకోండి. ఇట్లా ఇలా ఇంత దగ్గర నుంచి ఇలా దగ్గర నుంచి కటింగ్ చేసుకున్నారనుకోండి. ఇప్పుడు సీదాలు లోపలికి వెళ్ళాలి, లైనింగ్ అనేది బయటకు రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది మనం మెజర్మెంట్తో పాటు వేసేసుకోవాలి. వేసి చూపిస్తా చూడండి. ఈ వీడియో కొత్తగా నేర్చుకునే వరకు అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సైడ్ ఓవర్లాక్ మిషన్ లేదని చెప్పని బాధపడకుండా ఇలా ట్రై చేయండి. మీకు కస్టమరు పుచ్చుకుంటుంది అని చెప్పని అనుకోకుండా ఎటువంటి రిమార్క్ రాకుండా మన దగ్గర నుంచి వచ్చే కస్టమర్లకు కూడా ఇబ్బంది లేకుండా మనమైతే పర్ఫెక్ట్ కటింగ్తోని పర్ఫెక్ట్ స్టిచ్చింగ్తోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ఇట్లాంటి మంచి మంచి tips, cutting videos, stitching videos, మీరు ఎటువంటి వీడియోస్ అడుగుతలేరు కాబట్టి నాకు తెలిసిన టిప్స్ అయితే మీకు అందరికీ అన్నీ షేర్ చేస్తూనే ఉన్నాను. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సైడ్ స్టిచ్చెస్ దగ్గరకు వచ్చేసరికి దీనికి దీనికి తేడా మీరు గమనిస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇదేమో ఇప్పుడు ఓవర్లాక్ చేయకపోతే దీన్ని లోపల నుంచి అయితే ఖర్చు అన్నట్టు. ఇప్పుడు ఇది స్మూత్ క్లాత్ కాబట్టి కుచ్చుకునే ప్రాబ్లం తక్కువ ఉంటుంది. జెర్రీ క్లాత్లు, పట్టు క్లాత్లు అయితే మట్టుకి కొంచెం ఇబ్బంది ఇబ్బంది కుచ్చుకున్నట్టు అవుతుంది కదా. ఇది చూడండి, ఇప్పుడు నేను ఓవర్లాక్ లేకుండా కూడా ఎంత నీట్ ఫినిషింగ్తో ఇచ్చినాను చూడండి. సైడ్ స్టిచెస్ దగ్గర స్ట్రేట్గా మళ్ళీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎక్కడ కూడా చిన్న పోగులు లాంటివి కూడా కనిపించకుండా స్టిచ్చింగ్ అయితే చేసినానండి. దీనికి దీనికి తేడా మీరు గమనిస్తారని చెప్పని రెండు రెండు రకాలుగా చూపిస్తున్నానండి. నచ్చితే వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.